ఓకే, స్టార్ట్ మా. First Hrithika, come. Go back, go back. Yes, bend. Okay, now start. ఇంకా బెండ్ అవ్వాలి, అంత వద్దు. Okay, ready steady one two three start. The the తై the the తై the the తై the the తై. మళ్ళీ the the తై the the తై the the తై the. ఇంకా ఇక్కడ ముఖ, ఇక్కడ ముఖ ఏది? The the తై. ఓకే, నువ్వే అనుకుంటూ చే చేయగలుగుతావా? నువ్వే అనుకుంటూ చేయగలుగుతావా దిది తై? చెయ్యి చూద్దాం.
D D T D D T D D T D D T
Very good, claps కొట్టండి. Go Hanvika Surender, come. Bend, come on. నువ్వే అను. Very good, claps. Next Shivakshayani, come. చిన్న పిల్లల్ని పిలుస్తున్నా, కిడ్స్ని, త్రీ ఫోర్ ఇయర్స్ బేబీస్ని. కమ్, అక్కడుండు. బెండ్, స్టార్ట్. నువ్వే అనుకో, నేనేమి అనను, నేను సైలెన్స్గా ఉంటా. ఓకే, నేను గుడ్ గర్ల్ని కదా, సైలెంట్గా ఉంటా. అలా సార్నికలా అల్లరి చేయను, నేను good girl. Start, bend, start. Very good, claps. Go go. చేస్తావా? కమ్, ఇక్కడుండు, ఇక్కడుండు.
D D T D D T D D T D D T
Very good, go. Next గున్నారు.
D D
బెండవు, బెండ్ అవ్వాలి కదా నువ్వు.
D T D తై ది ది తై ది తై.
ఉమ్, ఉమ్. సూపర్ తల్లి Nani. Next Rudhira, come. Very good. తనే వచ్చింది, నేనేం పిలవలేదు. ఉమ్, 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 ఉమ్. కటకముఖం ఎక్కడ పెట్టాలి? ఒకసారి మళ్ళీ చెయ్యి. ఇ- ఇది ఇది ఇక్కడ పెట్టు, లెఫ్ట్ హ్యాండ్. అది కింద పెట్టు, రైట్ కింద పెట్టు, కింద పెట్టేసే రైట్. ఉమ్, ఉమ్. ఇలా పెట్టేసాయి. చెయ్యి. ఉమ్, ఇటు. ఆ, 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 ఏది కటకముఖం ఇక్కడ పెట్టలే. ఉమ్, పెట్టు. Very good. అదిగో కింది కిందికి ఎందుకు వెళ్తుంది ఇంకొక హ్యాండ్? ఇంకొక హ్యాండ్ కింద కిందికి ఎందుకు వెళ్తుంది? ఆ? అది అక్కడ ఉండను అందా? లెఫ్ట్ హ్యాండ్ ఇక్కడ ఉండను అందా? మరి ఏంటి దాన్ని ఎందుకు కింద పడేస్తున్నావు? ఒక హ్యాండ్ పని చేసినప్పుడు ఇంకొక హ్యాండ్ వద్దా? అది ఫీల్ అవ్వదా పాపం? ఇంకొక హ్యాండ్ ఫీ ఫీల్ అవుతుంది కదా, నన్ను అలా వదిలేసింది రుదిరా అనేసి. ఆ? ఇప్పుడు మంచిగా చేయి, చక్కగా చేయి బేటా. ది ఉమ్, ఉమ్. ఆ, ఇప్పుడు ఇటు. ఉమ్, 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 ఉమ్. ఆ, very good. Excellent, good job. సూపర్గా చేసింది రుదిరా. క్లాప్స్. నేను చెప్పినట్టు విన్నది కదా నాన్న. హ్యాండ్ కింద పెట్టొద్దు అంటే పెట్టలేదు, ఓకేనా? మరి మాట్లాడొద్దు అంటే ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు సిట్ ప్రాపర్గా లేరు? ఎవరు ప్రా ప్రాపర్గా కూర్చోలేదు అంటే అగో చిన్న పాప. హాయ్ అన్షిక, మంచి కూర్చోలే కదా, డా డాల్స్ చూ చూస్తుంది కదా. ఆ, వెళ్ళు వెళ్ళు బేటా, గో నాన్న Rudhira, go go. Very good, very good, super, good job. Next next. నేను ఎవరిని పిలవను, వాళ్ళే రావాలి. You come. What's your name? Advitha, come on. చెప్తావు కదా, వ్లాగ్ చేసావు కదా, కానీ
ది
చెప్తావు కదా ఏది ఎక్కడ పెట్టాలి అనేసి. అలా చెప్పుకుంటూ చేయి. ఏం చెప్పవా మాకు? ఆ? నీ సెల్ఫ్ వీడియో తీసుకుంటావు అని మా మాకేం చెప్పవా? అలా చెప్తూ చేయి, పర్లేదు.
అంతేనా? ఈ హ్యాండ్ ఇలా పెట్టాలి, ఇక్కడ పెట్టాలి, ఇక్కడ ముక్క పెట్టాలి, అవన్నీ ఏం చెప్పావు మాకు? ఆ? వీళ్ళందరికీ అదృష్టం ఇయ్యవా మాకు? ఆ? చెప్పు.
D
అంతే. మనం సిగ్గు, అదేంటి సిగ్గుతో కూడిన భయం, భయంతో కూడిన భక్తి, భక్తితో కూడిన ఇంకేంటి డాష్ డాష్ డాష్. కానీ చెయ్యి.
D D I D D I D
అరవమాకలగా మిగిలిన వాళ్ళు.
B D I.
అంతేనా? ఆ? ఈ స్టెప్ ఎలా చేస్తావు నాకు తెలుసు. Okay go. నువ్వు నువ్వు చేస్తావు చూడు బ్లాక్ వీడియో, అది యూ- అది యూట్యూబ్లో పెడతా. ఈ ఈ అమ్మాయిని గుర్తు గుర్తుపెట్టుకోండి, అద్విత. ఆ అద్విత బ్లా బ్లాక్ చేసింది. నెక్స్ట్ వీడియో ఆ అమ్మాయిది వస్తుంది.
Teacher.
Okay,
Teacher.
Next Nayana come. నేను ఓన్లీ బేసిక్ వాళ్ళని పిలు- పిలుస్తున్నా, సీనియర్ పిల్లలు వద్దు నాకు. ఉమ్.
D D I D D I D D I
um. um. bend అవ్వట్లే.
D D I.
Okay, very good. కానీ ఇంకా బెండ్ అవ్వాలి. Next, no, yes, very good. Sai Sri, come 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 come. Three years baby. చిన్న చిన్నగా చిన్న చిన్న ముద్దు ముద్దుగా డ్రెస్ అయితే భలే ఉంది కదా బేటా. ఆ యూనిఫామ్ కి అందరూ ఒక్కసారి క్లాప్స్ కొట్టండి. Super Sai Sri, super Sai Sri అని త్రీ టైమ్స్ అనండి.
Super Sai Super Sai Super Sai.
Okay, thank you friends. Anu Anu ఆ, ఈమెకి అన- అనడం రాదు, మాటలు రావు ఆమెకి, సరిగ్గా మాట్లాడడం రాదు స్పష్టంగా. స్టెప్ చేయి. Okay, come here, come here, దగ్గరికి రారా. నువ్వంతా బుడ్డి బుడ్డిగా ఉండేసరికి యూట్యూబ్లో కనిపించవు. కానీ కమాన్. బెండ్ అవ్వు, బెండ్ అవ్వు. ఉమ్. ఇప్పుడు చెయ్యి, మళ్ళీ చెయ్యి. ది తై ది ది తై. ఆ. అర్రే, మళ్ళీ చెయ్యి, మళ్ళీ చెయ్యి. ఉమ్. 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 Very good. ఇది ఏం స్టెప్?
నమస్తే.
ఏంటి
నమస్తే.
ఏంటి నమ స్టెప్పా? అది ఎక్కడి నుంచి వచ్చింది? టీచర్ ఏది చెప్తే అది చేయడం. కానీ నీకు మ్, నువ్వేం మా మాట్లాడు కదా, నీకు బుద్ధి లేదు కదా, లేదు కదా, లేదు కదా, నీకు బుద్ధి లేదు కదా. చెప్పు, నీకు బుద్ధి ఉందా లేదా? లేదు కదా, లేదు.
నీకు బుద్ధి లేదు కదా? లేదు కదా? లేదు కదా? లేదు. Very good. చూసారా, ఈ అమ్మాయికి బుద్ధి గురించి కూడా తెలీదు. దిదితై స్టెప్ చేసేసింది. Big clap Nani. Very good, very good, super super. ఇంకా వెయిట్ వెయిట్ వెయిట్, బేసిక్ పిల్లలు కావాలి నాకు. Yes, come come start.
D D
ఆహా ఆహా
D D D D D D
రెండు కాళ్ళు దగ్గరగా పెట్టాలి, అలా దూ దూరం పెట్టొద్దు. ఇప్పుడు దగ్గర పెట్టి చేయి. కమాన్,
D D
very good. అరే అరే జ- జరుగురా.
D D D D D
Very good, very good, super. Go go, super, nice nice. నాకు బేసిక్ పిల్లలు కావాలి, సీనియర్ పిల్లలు వద్దు అని చెప్పా. ఇంకెవరు? ఇంకెవరు? No no. రి రిత్వి నిర్వాణ, కమ్ here. నేను నిన్ను చూడాలి, నేను నిన్ను చూడాలి. చే నువ్వు చేయి, నేను చూస్తా. దిదితై చేయి. దిదితై చేయి. కమాన్. ది ది తై చేయాలమ్మ నాని. సిగ్గుపడితే మనకి డాన్స్ రాదు. ఇలా రా, ఇలా రా. ఏ మొహమాటం లేకుండా చేయాలి. Okay, come on, start. The the తై, the the తై, the the తై, the the తై. అంతేనా? బెండ్ అవ్వవా? బెండ్ అయి చేయాలి కదా. చెయ్యి, బెండ్ అవ్వు, బెండ్ అవ్వు. ఇప్పుడు చేయి బేట. The the తై, the the తై, the the తై. పైకి చూడాలి. The the తై. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. Nice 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 nice, super super. ఇంకా ఎవరున్నారు? దియా, దియా వద్దు, దియా వద్దు, దియా వద్దు. అభిజ్ఞ శ్రీకం. ఈ అమ్మాయికి నా ముందు చేయాలని బాగా ఉంటదిరా. టీచర్ ముందు చేయాలి, టీచర్ చూపించాలి, టీచర్ చూపించాలి. Come on start. The the తై. అబ్బా అబ్బా, super super, go. Happy happy. Teacher good అంటే హ్యాపీ కదా నాని? అబ్బే అంతేనా? Okay, next you come. Uniform ఎందుకు వేసుకురాలేదు పిల్లలు? ఏంటంటే రీజన్స్? మమ్మీ మమ్మీ వాష్ చేసింది, అది ఆరలేదు, అది స్టిచ్చింగ్కి ఇచ్చాను, లేకపోతే టాప్ ఇచ్చింది కానీ ప్యాంట్ ఇవ్వలేదు. ఇవేనా మీ ఏంటి?
ఇవేనా మీ రీజన్స్? చాలా చెత్తగా ఉన్నాయి రీజన్స్. ఇంకా మం మంచి మంచి కన్ కనిపెట్టి చెప్పండి రా. మంచిగా ఆలోచించి చెప్పాలి, క్రి క్రియేటివ్గా ఉండాలి. అబద్ధం చెప్పినా కూడా కదా, అబద్ధం చెప్పినా క్రి క్రియేటివిటీ కన్ కనిపించాలి అబద్ధంలో కూడా. మరి పాత పాత అబద్ధాలు చెప్తే ఎలాగరా? బెండ స్టార్ట్.
ది ది తై the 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 తై the the
బెండవు ఇంకా. Very good, go, super. ఇప్పుడు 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 స్టెప్స్ వద్దు, I want expressions. నేను కొందరిని మాత్రమే అడుగుతా, నేను కొందరిని మాత్రం అడుగుతా నేను. ఓకే కమ్. నీకు ఇష్టమైన నవరసాలలో ఏంటి ఇష్టం చెప్పు. ఇంకా చూడు ఆలోచన. అబ్బా అబ్బా ఎంత క్యూట్గా థింక్ చేస్తుంది. ఆలోచించడం వల్ల ఎంత. Okay, take your own time. అరే తొమ్మిదే ఉన్నాయిరా, తొంభై లేవు. తొమ్మిది తొమ్మిది ఉన్న తొమ్మిదికి తొమ్మిది నిమిషాలు తీసుకునేటట్టు ఇది లైఫ్.
అద్భుతం అద్భుతం.
ఓకే కానీ ఈ అమ్మాయి అద్భుతం చేస్తుందంట. మనం ఈ అమ్మాయి అద్భుతంగా ఉందా లేదా చూడాలి, ఓకేనా? Turn the side. నేను నేను డైరెక్షన్ చేంజ్ చేంజ్ చేస్తా, ఎందుకంటే ఇది లైవ్ కదా. అరే అందరూ మెచ్చుకునేటట్టు ఏంట్రా లైవ్లో. ఓకే చెయ్యి. ఆహా సూపర్ క్యూట్, అద్భుతం. ఓకే నైస్, క్లాస్ కొట్టండి బేటా. Go go
Teacher
come. అదే రమాసాగర్ కమ్. అదే రమాసాగర్, నీకు ఇష్టమైన ఏంటి ఎక్స్ప్రెషన్ చెప్పు.
బీభత్సం.
బీభత్సం. Okay come. ఎందుకు నీకు బీ బీభత్సం ఇష్టం? అదంటే ఈ ఈజీగా అయిపోతుంది అనేసా? ఏంటి మరి అదైతే టీ టీచర్ బాగా చక్కగా చెప్పింది అనేసా? Okay go good. Next wait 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 Shivakshayani Shivakshayani come.
Teacher.
No need sit down. అరే బుడ్డి దా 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 బుడ్డి దా. నీకేమి ఇష్టం?
అద్భుతం.
ఏంటి
అద్భుతం.
ఏంటి
అద్భుతం.
ఏంటి?
అద్భుతం.
అద్భుతమా? నీకు అద్భుతమా నీకు అనడం కూడా రావట్లేదు, ఇంకా అద్భుతం చేస్తావా? చేస్తుందిరా ఏమో చూడండి మనం. కమాన్ స్టార్ట్. అందరు సూపర్ అని చెప్పాలి లైవ్ లో. ఏ నీ ముందు బటర్ఫ్లైస్ ఉన్నాయి, లేకపోతే ఒక చాక్లెట్ కేక్ ఉంది, కూల్ కేక్, వావ్ అంటావా అనవా? అను మరి అను. Ten Dairy Milk Silks chocolates ఒకటేసారి ఇస్తే ఎలా ఉంటది? ఎలా ఫీల్ అవుతావు? ఎలా? Okay, very good. Okay, good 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 job good job. Next, come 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 come. Say, what is your name?
Ruthvika.
Ruthvika. Okay, నీ నువ్వేం ఎక్స్ప్రెషన్ చేస్తావు?
మేము శృంగారం.
శృంగా శృంగారం. ఓహో, very good. Come on. Nice nice nice. అబ్బబ్బబ్బబ్బబ్బ, శృంగారమా ఇది? ఓకే, సూపర్, బాగుంది. కింద పెట్టు, చెయ్యి కింద పెట్టు. అబ్బా అబ్బా క్యూట్. అబ్బా అబ్బా అబ్బా, రియల్లీ శృంగారం ఇలాగే ఉంటది రా నాని, రియల్లీ హండ్రెడ్ పర్సెంట్ ఇలాగే ఉంటది. Very good, super, good job. అరే నాని, రిత్విక అందరూ బిగ్ క్లాప్స్ కొట్టండి. వెరీ గుడ్ రిత్విక, సూపర్ అనండి. Very good, go. ఇంకా next, wait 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 wait. ఆ Ruthvi Nirvana, come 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 come. I want Ruthvi Nirvana, come. అందరినీ ఎంకరేజ్ చేయండి రా. వచ్చిన వాళ్ళతో నేనే ఊరికే నేను పదే పదే ఏం చేపిస్తే ఏం బాగుంటది? ఇలా చిన్న చిన్న క్యూట్ క్యూట్గా ఉన్న పిల్లలతో చెప్పింది. చేయి నాన్న, చేయి. నీకేమి ఇష్టం?
అద్భుతం.
అద్భుతం ఇష్టమా? ఓకే, చేయి. Super face, very good, nice nice nice. ఇంకా అద్భుతంగా ఉంది. నీ మొహంలో బొట్టు చూస్తే మొహానికి చాలా అందం వచ్చింది కదా, అద్భుతంగా ఉంది really. Very good very good. Claps కొట్టండి. ఓకే బేటా, ఈ లైవ్ ఇంతటితో స్టా స్టాప్ చేద్దాం. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో లైవ్ చేద్దాం, ఓకేనా? ఓకే, అందరూ బాయ్ అని చెప్పండి. Please subscribe this channel. <laughs> Okay, thank you. <laughs>